నమస్తే, నేను మీ Kowsar Jahan. నిన్న నేను పెట్టిన పవర్ వీడియోకి సంబంధించి కొంతమంది కామెంట్స్ పెట్టారు, మేము కూడా బిలియనీర్లు అవ్వాలనుకుంటున్నాము, సాధ్యమేనా, రోజు ఇమాజినేషన్ చేసుకుంటాము అని. ఖచ్చితంగా సాధ్యమే. అయితే మనీ అనే కాన్సెప్ట్ పట్ల మీ ఆలోచన విధానం మారాలి. మనకి చిన్నప్పటి నుంచి ఏంటంటే డబ్బు అంటే అదేదో అందరికీ సాధ్యం కాని విషయంలాగా, డబ్బు మన దగ్గర లేదు. మనందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళమే ఎక్కువ శాతం అందరూ. దేశం మొత్తంలో ఒక పది శాతం మంది రిచ్ పీపుల్ ఉంటారు, మిగతా అందరూ పేద మధ్యతరగతి కుటుంబాలే. డబ్బు లేకుండా ప్రతిరోజు డబ్బు కోసం కష్టపడే వాళ్ళే. మనందరికీ చిన్నప్పటి నుంచి మన పేరెంట్స్ డబ్బుల కోసం కష్టపడడం, ప్రతి నెల రాగానే ఫీజుల కోసం ఇబ్బంది పడ్డం, బిల్లులు కట్టడానికి ఇబ్బంది పడ్డం, ఈఎంఐలు కట్టడం, ఇవన్నీ తెలుసు. కాబట్టి మనీ అంటే ఒక నెగటివిటీ, మనీ అంటే ఏదో ఒక అందరికీ దొరకంది, కష్టంతో కూడిన పని. మనీ అంటే చాలా పెద్ద ఒక కొండ, అందని ఒక ద్రాక్ష, అందని ద్రాక్ష అంటారు కదా, అలాగా మనీ మీద మనకున్న దృక్పథం అది. మనీ రాదు మనకి, మనీ మనది కాదు, ఎవరిదో అది, మన దగ్గర లేదు, మనకు ఉండదు. అలా పెరిగిన మనం పెద్దయిన తర్వాత ఏదో ఒక పని చేస్తే డబ్బు వస్తుంది. మన పేరెంట్స్ అదే నేర్పిస్తారు, ఈ కష్టాల నుంచి మీరు బయటపడాలరా, మీరు తొందరగా బాగా చదువుకుని ఉద్యోగాలు చేయాలి, ఉద్యోగం చేస్తే మీకు డబ్బు వస్తుంది, మీరు బాగా బతకొచ్చు. అంటే మన మైండ్లో ఏముంది, మనకు ఉద్యోగం చేస్తే డబ్బు వస్తుంది, డబ్బు కోసం మనం ఉద్యోగం చేయాలి కాబట్టి ఉద్యోగం చేస్తాం. అప్పుడు ఆ ఉద్యోగం చేయడం వల్ల వచ్చే డబ్బు లిమిటెడే మనకి, దానివల్ల మనం రిచ్ రిచ్ కాలేము. ఎందుకు కాలేము? ఇక్కడ మీరు ప్రేమిస్తున్నది మీ జాబ్ని కాదు, మనీని కాదు, కేవలం నేను ఈ పని చేస్తే నాకు డబ్బు వస్తుంది అనే ఒక ఆలోచన మాత్రమే. ఇక్కడ మీ ప్రేమ రెండింటి పట్ల లేదు. ఈ సృష్టి నడిచేది ఒక మ్యాగ్నెటిక్ పవర్తో, లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. మనకి సినిమాల్లోనూ లేదంటే పుస్తకాల్లోనూ, పాత గ్రంథాల్లోనూ, లేదంటే చరిత్రలో ఎవరి గొప్ప వాళ్ళ విగ్రహాలు, బొమ్మలు వెనకాల ఇలా ఒక ఆరా, అంటే ఒక శక్తిలాగా ఆవహించున్న ఒక శక్తిని చూపించేలాగా చిత్రాలు చూస్తాం మనం. వాస్తవంగా ప్రతి ఒక్క మనిషికి చుట్టూ, మన చుట్టూ ఒక శక్తి ఆవహించి ఉంటుంది. ఎప్పుడు మనం ఎక్కడికి వెళ్తే అక్కడ అది మనల్ని మనతోనే వస్తుంది.
అయితే ఆ శక్తి ఏంటి అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. అది పాజిటివ్ శక్తి కావచ్చు, నెగటివ్ శక్తి కావచ్చు, కానీ ఆ శక్తి అయస్కాంత శక్తి. అయస్కాంత శక్తి అంటే మీ అందరికీ తెలుసు కదా, అన్నిటినీ క్యాచ్ చేసి అట్రాక్ట్ చేస్తుంటుంది, అన్నీ దానికి అంటించుకుంటుంది కదా. ఆ అట్రాక్షన్ ఏదైనా కావచ్చు, కానీ అది ఏది అన్నది మన మీద ఆధారపడి పడుతుంది. ఎలాగా? మనం ఏది ఫీల్ అవుతామో, ఏది ఎక్కువ ఫీల్ అవుతామో అది ఆ శక్తిలోకి మారుతుంది. మీరు ఎప్పుడు గుడ్ ఫీలింగ్స్తో ఉన్నారనుకోండి, మీ ఫీలింగ్స్ పాజిటివ్ అయితే మీ చుట్టూ ఉన్న శక్తి పాజిటివ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీ చుట్టూ ఉన్న పాజిటివ్ శక్తికి ఉన్నటువంటి అయస్కాంతం కూడా పాజిటివ్నే క్యాచ్ చేస్తుంది. అదే మీరు నిరంతరం నెగిటివ్ ఆలోచిస్తున్నారనుకోండి, మీ చుట్టూ ఫామ్ అయిన ఈ ఆరాకి నెగిటివ్ శక్తి వచ్చేస్తుంది. అంటే ఏంటి? ఇప్పుడు మీ చుట్టూ ఉన్న అయస్కాంత శక్తికి ఉన్న పవర్ ఏంటి? నెగిటివ్. కాబట్టి అది నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. అది మొత్తం ఎక్కడ నెగిటివ్ ఉందో అదంతా తీసుకొని మీ చుట్టూ వేసుకొని తిరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ నెగిటివ్తో వెళ్తారు. అదే మీరు పాజిటివ్గా ఉంటే అది పాజిటివ్తో వెళ్తారు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్, మీరు ఏది ఫీల్ అవుతారో, ఏది మీ దగ్గర ఉందో దాన్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. మీ దగ్గర లవ్ ఉంటే లవ్ని అట్రాక్ట్ చేస్తారు, హేట్ ఉంటే హేట్ అట్రాక్ట్ చేస్తారు, పాజిటివ్ ఉంటే పాజిటివ్ని, నెగిటివ్ ఉంటే నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు. That is law of attraction. ఇప్పుడు మీరు అడిగారు మనీ ఎలా వస్తుంది, నేను రిచ్ అవ్వాలి అని. మనీకి మీరు ఇచ్చే ప్రేమ వల్ల మనీ మీ దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. మనీని ప్రేమించడం, మనీతో ప్రేమగా ఉండడం, ఇవి రెండు వేరు. ఈ రెండింటికి డిఫరెన్స్ తెలియకపోవడం వల్లే మనీ మన దగ్గరికి రావట్లేదు. చాలామంది మనీని గ్రీడీగా, అంటే డబ్బు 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 పిచ్చితో ఉండడం మనీ మీద ప్రేమ, మనీ మీద వ్యామోహం. మనం అంటాం అలా మనీ మీద వ్యామోహం ఉన్న వాళ్ళు చాలా కూడబెడతారు, కోటీశ్వర్లు అవుతారు, డబ్బుకి పెంట తింటారు అంటే సామెత మామూలుగా మాట వరుసగా అంటూ ఉంటారు. అరే వాడు డబ్బు కోసం పెంట తింటాడరా, వాడి దగ్గర డబ్బు బోల్డ్ ఉంటుంది, ఇలాగ సామెతలు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ దగ్గర డబ్బు నిలబడదు. మీరు గమనిస్తే డబ్బు ఎవరి దగ్గర నిలబడుతుంది అంటే డబ్బు పట్ల ప్రేమ ఉన్న వాళ్ళకి నిలబడుతుంది. డబ్బు పట్ల మనం ప్రేమతో ఉండాలి. డబ్బు అనే కాన్సెప్ట్ పట్ల మనం ప్రేమతో ఉండాలి.
డబ్బును ఒక భూతంలాగా, ఒక ఒక మనకి రాని విషయం అన్నప్పుడే అది మనకి నెగిటివ్ అయిపోయింది. డబ్బా, అమ్మో డబ్బులాగా, అమ్మో డబ్బు లేదు, అమ్మో ఇది ఒక నెగిటివ్ ఫీలింగ్. ఇదే మీ ఆరాలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ దగ్గరికి ఎప్పుడు డబ్బు క్యాచ్ అవ్వదు. ప్రపంచం మొత్తం డబ్బు ఉంది, కానీ అది మన దగ్గరికి రాదు. ఎందుకంటే మీరు డబ్బుకి ఎస్ చెప్పట్లేదు. మీకు తెలియకుండానే మీరు డబ్బుకి నో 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 అని చెప్తున్నారు. ఎందుకంటే నా దగ్గర డబ్బు లేదు, నో, నాకు డబ్బు రాదు, నో. ఈ నో వెళ్ళిపోయి మీ మ్యాగ్నెటిక్ శక్తిలో చేరిపోతుంది. కాబట్టి అది ఎప్పుడు డబ్బు దాని దగ్గరికి వచ్చినా అది రిజెక్ట్ చేస్తుంది. అయస్కాంతానికి అట్రాక్షన్, రిపల్షన్ అని రెండు ఉంటాయి కదా. విజాతి ధృవాలు ఆకర్షిస్తాయి, సజాతి ధృవాలు వికర్షిస్తాయని. అలాగే ఇక్కడ వికర్షణ జరుగుతుంది. మనీకి నో అనే మీ ఫీలింగ్ ఉంది కాబట్టి మీకు వస్తుందని మీరే నమ్మట్లా. అసలు మీరు ఫీల్ అవ్వట్లా మనీ పట్ల గుడ్గా, మనీ పట్ల ప్రేమని మీరు ఫీల్ అవ్వట్లా. అలాంటప్పుడు మీ ఎనర్జీలో ఆ గుడ్ ఫీల్ లేదు కాబట్టి మీ దగ్గరికి రాదు అసలు మనీ. ప్రపంచం మొత్తంలో ఎందుకు పది శాతం మంది దగ్గర మాత్రమే డబ్బు ఉంటుంది అంటే, ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు డబ్బు పట్ల ప్రేమతో ఉంటారు. వాళ్ళకు ఉంది డబ్బు వస్తుంది అని ఫీల్ అవుతారు. వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, డబ్బు ఉన్నట్లుగా ఫీల్ అవుతారు. లేనప్పుడు కూడా లేదు అనే ఫీలింగ్ వాళ్ళ దగ్గర ఉండదు. మనం అంటాం డబ్బుని సమానంగా పంచాలి, దేశంలో ఉన్న డబ్బు మొత్తం ధనికుల దగ్గర నుంచి తీసుకొచ్చేసి అందరికీ సమానంగా పంచేస్తే అందరూ ధనవంతులైపోతారని. కానీ ఒకవేళ అలా చేసినా వెంటనే కొన్ని రోజులకి మళ్ళీ ఈ డబ్బు మొత్తం వెళ్ళిపోయి ఆ పది శాతం దగ్గరికి వెళ్ళిపోయి మిగతా అందరూ సేమ్ అదే పొజిషన్లో ఉంటారు. మళ్ళీ ఈ డబ్బంతా వెళ్ళి వాళ్ళకి అతుక్కుంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర మాత్రమే మనీ పట్ల లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది. వాళ్ళే అట్రాక్ట్ చేస్తున్నారు మనీని, మనం చెయ్యట్లా. ఎందుకంటే మనీ ఏంటి మనకి అందని ఒక విషయం, మనది మనీ, మనకు వస్తుంది, I deserve money, నాకు సాధ్యమే మనీ, నేను పొందగలను అని మనం అనుకోవట్లేదు. కాబట్టి మనీ ఎప్పటికీ మనల్ని అట్రాక్ట్ చేయదు. అందువల్ల మనం ఏం చేయాలంటే దానికి అట్రాక్షన్ పవర్ని మనం క్రియేట్ చేయాలి. ఎలాగా అంటారు, మనకి తెల్లారులేస్తే చాలా కష్టాలు ఉంటాయి. బిల్స్ కట్టాలి, ఎలక్ట్రిసిటీ బిల్ కట్టాలి, క్రెడిట్ కార్డ్ బిల్ కట్టాలి, ఇల్లు కట్టాలి, రెంట్, ఇల్లు లోన్ కట్టాలి, రెంట్ కట్టాలి. ఇదంతా మనకి ఎంత స్ట్రెస్ ఇస్తుంది. చేతిలో చిల్లి గవ్వుండదు. అప్పుడు మనీ పట్ల మన ఒపీనియన్ ఏంటి? ఛీ కష్టాలు, మనీ లేదు, ఏం లేదు, ఎలాగో ఏంటో, ఈ బిల్స్ అన్ని ఎలా కట్టాలో ఏంటో, అమ్మో ఇంత బిల్లు వచ్చింది ఏంటి, మూడు వేలు ఆ కరెంటు బిల్లు, నేను ఇప్పుడు ఎలా కట్టాలి, ఛీ దరిద్రులు దుర్మార్గులు, ఇంత బిల్లు వేసేస్తారు, నా జీతం సగం బిల్లులు ఈ బిల్లులకే పోతుంది నా సగం జీతం. Negative, negative, negative.
ఆ బిల్లులు కట్టడానికి మీకు ఎప్పటికీ మనీ రాదు, మీరు కట్టలేరు. దానికి బదులుగా మీ దగ్గర డబ్బు లేకపోయినా సరే, ఒకవేళ ఆ బిల్లు కట్టడానికి లేకపోయినా కట్టాలి కాబట్టి కడుతున్న సమయంలో మీ ఫీలింగ్స్ ఎలా ఉండాలంటే, బిల్లుని చూసిన వెంటనే మీకు నెగిటివ్ ఫీలింగ్ రాకూడదు. మీ బిల్లు ఎందుకు వచ్చింది? మీరు వాడిన కరెంట్ బిల్లుకి, మీరు వాడిన పవర్కి వచ్చిన బిల్ అది. దాన్ని మీరు గుడ్ ఫీల్తో ఫీల్ అవ్వాలి, గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చూపించాలి. నేను ఈ కరెంట్ వాడుకోవడానికి ఇచ్చిన ఈ కంపెనీకి thank you, నాకు ఇంత సర్వీస్ చేసి ప్రతిరోజు నిరంతరం నా పిల్లలు చదువుకోవడానికి, నేను టీవీ చూడడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, ఫ్యాన్ వేసుకుని పడుకోవడానికి నాకు ఈ కంపెనీ సర్వీస్ చేసింది, దానికి కృతజ్ఞతగా నేను ఈ డబ్బులు పే చేస్తున్నాను, నేను ఈ బిల్ పే చేస్తున్నాను, thank you అని చెప్పి ఆనందంగా మీరు డబ్బు పే చేస్తే మీరు ఇచ్చిన ఆ లవ్ ఉంది చూసారా మనీకి, అది మల్టిప్లై అవుతుంది. Double, triple, hundreds, thousands of times multiply అయిపోయి మీ చుట్టూ వచ్చి చేరిపోతుంది. ఆ పాజిటివిటీ, మనీ పట్ల మీ లవ్, మీ పాజిటివిటీ. బాధగా కట్టొద్దు ఎప్పుడు. బాధగా ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు అసలు బిల్ కట్టొద్దు. మీరు గుడ్ ఫీల్ అయినప్పుడే బిల్ కట్టాలి. గుడ్ కూడా ఎలా ఫీల్ అవ్వాలి? మీరు చాలా పాజిటివ్గా, మీరేదో చాలా డబ్బు మీ దగ్గర ఉన్నట్టు, మీరు బిల్ కాదు ఒక చెక్ వాళ్ళకి ఇస్తున్నట్టు, మీరే ఒక చెక్ మీ కంపెనీలో ఇలా చెక్ రాసి మీరు ఇచ్చేస్తారు కదా బాగా రిచ్ అయితే, అలా ఒక చెక్ వాళ్ళ మొహాన్ని పడేస్తున్నట్టు, అంటే పొగరుగా కాదు, ఒక ఫీల్తో అలా కట్టండి. ఆబ్లిగేషన్గా, కష్టంగా బిల్ కడితే అది ఎప్పటికీ అదే కష్టంలో మనం ఉంటాం తప్ప కష్టాలు ఎప్పటికీ తీరవు. కాబట్టి ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా మనం ఇచ్చే పాజిటివిటీయే మనకు మల్టిప్లై అయిపోయి మళ్ళీ పాజిటివ్ వచ్చే వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది మేడం, అనుకున్నంత మాత్రం డబ్బులు వస్తాయా? కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అనుకున్న వెంటనే వస్తాయని కాదు. ఈ ప్రాసెస్లో ప్రతిరోజు మనం ఇది అలవాటుగా ప్రాక్టీస్లోకి వచ్చేస్తే మనకు తెలియకుండానే మనం ఒక పాజిటివ్ వైబ్స్తో మారిపోతాం. అప్పుడు ప్రతి విషయం పట్ల మన కోణం, దృక్పథం అన్నీ మారిపోతాయి. మనం ప్రతిదాన్ని ప్రేమించడం నేర్చుకుంటాం. ప్రేమతో నిండిపోయినప్పుడు, పాజిటివ్తో నిండిపోయినప్పుడు మీకు తెలియకుండానే మీకు కావలసినవన్నీ మీకు వస్తాయి. అది ఎవరు మార్చలేంది. ఈ సృష్టి నడిచేదే లా ఆఫ్ అట్రాక్షన్తో. చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా చెప్పున్నారు అది. కాబట్టి అది ప్రాక్టీస్ చేయాలి మనం. ఇలాంటి చిన్న చిన్న విషయాల దగ్గర మనం ప్రాక్టీస్ చేస్తే సాధ్యమే. మిలియనేర్ అవ్వగలనా అని అన్నారు కదా, అవ్వగలరు. దానికి మీరు ఇచ్చే ప్రేమ, ఆ ఫీలింగ్, మీరు మిలియనేర్ అవ్వాలనుకున్నారు కాబట్టి అయినట్టుగానే ఫీల్ అవ్వాలి. ప్రతిరోజు ఒక మిలియనేర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో, అతను ఎలా నడుస్తాడో, ఎలా మాట్లాడతాడో, ఎలా పనులు చేస్తాడో, ఎంత ఈజీగా, ఎంత హ్యాపీగా, ఎంత పీస్ఫుల్గా ఉంటాడో. డబ్బు నిండా చేతిలో ఉంటే పీస్ఫుల్గా ఉంటారు కదా, అంత పీస్ఫుల్గా మీ నడక, మీ మీ పనులు అన్నీ దానికి అనుగుణంగా మార్చుకుని నా దగ్గర డబ్బు ఉంది, ఉన్నది అన్నట్లు ఫీల్ అవ్వండి.
సాధ్యమవుతుంది. కాబట్టి ఏదైనా ఆ డబ్బు ఒక్కటే కాదు, ఏదైనా సాధ్యమే. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఏంటి మీ లైఫ్లో ఇవన్నీ జరుగుతాయా పాజిటివ్? ఎందుకంటే నేను ఇలాగ పాజిటివ్గా థింక్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ప్రతి చిన్న విషయానికి మనం అలర్ట్గా ఉండాలి. మనం అలర్ట్గా ఉంటేనే మనం ఇవన్నీ అట్రాక్ట్ చేయగలుగుతాం. ప్రతి చిన్నది, మనం తినే తిండి, మనం మాట్లాడే మాట, మనం ఎవరిని కలిసినా ఏం మాట్లాడినా ఎలా ఫీల్ అవుతున్నాం అన్న దానికి మనం అలర్ట్గా ఉండాలి. అప్పుడు ఇది సాధ్యం అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ, మా తమ్ముడు, స్వయంగా తమ్ముడు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. వాడు ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్. వాడికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కోవిడ్ తర్వాత పరిస్థితులు అందరికీ మారిపోయాయి, అలాగే వాడికి మారిపోయాయి. సో ఇందాక నేను చెప్పినట్లు బిల్లులు, క్రెడిట్ కార్డులు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఈ లోన్స్ కట్టాలి. ఈ ప్రెషర్ తోటి ఒక డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్. మనీ అంటేనే ప్రతిరోజు మనీ, మనీ ఎలాగా, మనీ ఎలాగా, మనీ ఎలాగా అన్నట్లు. ఎప్పుడు నా దగ్గరకు వచ్చినా మనీ ఎలాగా, మనీ లేదు, బిల్లులు కట్టాలి, ఎట్లా అట్లా. చేయగలిగినంత హెల్ప్ మనం చేస్తాం, కానీ దానికన్నా బియాండ్ ఉన్నప్పుడు మనం కూడా చేయగలిగేది ఏమి ఉండదు. అలాంటప్పుడు నేను తనకి ఒక సలహా ఇచ్చాను. ఒక కొన్ని రోజుల క్రితం, ఒక వన్ వీక్ బ్యాక్, చాలా స్ట్రెస్గా ఉంది, నాకేమవుతుందో అర్థం కావట్లేదు, పిల్లలు ఉన్నారు, నాకు ఏ అర్ధరాత్రి నాకు ఈ స్ట్రెస్ తోటే ఏ హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది, నాకు పిల్లలు ఏమైపోతారు, నాకు భయంగా ఉంది అన్నాడు. సోర్స్ ఏం కనిపించట్లేదు, మీరు కూడా అందరు ఇవ్వవలసినంత ఇచ్చారు, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టలేను, ఏం చేయాలి అని. ఒకటే చెప్పాను, నువ్వు ఇప్పుడు థింక్ చేసినా చేయగలిగేది ఏం లేదు, లేనిది రాదు, ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఉన్నావు, దీనికి సొల్యూషన్ ఏంటో నీకు కూడా తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో మనకి తెలియదు. కాబట్టి నువ్వు పాజిటివ్గా ఉండు. ఇప్పుడు మీ అందరికీ ఏం చెప్పానో అదే చెప్పాను, పాజిటివ్గా ఉండు. ఏమైనా హోప్స్ ఉన్నాయేమో దానికి అవి అవే కనపడతాయి. నీ దగ్గర మనీ లేదు అని ఆలోచన వదిలేసి మనీ ఉంది, వస్తుంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి, సాల్వ్ అయిపోయినట్టు ఫీల్ అవ్వు, హ్యాపీగా పడుకున్నట్టు, అన్నీ రిలాక్స్ అయిపోయి సమస్యలన్నీ సాల్వ్ అయిపోయి నేను హ్యాపీగా ఉన్నాను అని ఫీల్ అయ్యి పడుకో అని చెప్పా. అయితే రి అట్లా ఎట్లా పడుకుంటాను, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎలా నిద్ర వస్తుంది అని. ఏమున్నాయి నీ దగ్గర ప్రస్తుతం, ఏమైనా రావాల్సినవి ఏమైనా ఉన్నాయంటే ఏం లేదు, ఒక చీటీ ఉంది, ఒక ఫైవ్ ల్యాక్స్ చీటీ ఉంది, బట్ అది మనకి రాదు, గత నాలుగు నెలలుగా చూస్తున్నాను, లక్కీ డిప్లో తీస్తారు, ఎవరికో వస్తుంది, మనకి రాదు, వస్తుందో రాదో చెప్పలేము, ఏమో నా నా దురదృష్టానికి నాకు రాదు, నేను ఎప్పుడు అన్లక్కీ ఫెలో, నాకు రాదు అన్నాడు. సరే అలా ఎందుకు అనుకుంటున్నావు, ఏమో రావచ్చేమో, నాకే వస్తుంది, ఈసారి నాకు చీటీ వస్తుంది, నేను దాంతో కొంతవరకు నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోగలుగుతాను, నా నేను కొంత రిలీఫ్ అవుతాను అనే ఫీల్ ఇవ్వు అని అన్నాను. వాడు పెద్దగా నమ్మలా, ఏదో చెప్తుంటుంది అక్క ఏం పర్లేదు అని అనుకున్నాడు, మీరు అనుకున్నట్లే. తర్వాత ముందు రోజు వాడికి ఏమనిపించిందో తెలీదు, అక్క నేను రేపు చీటీకి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తావా ఈసారి అన్నాడు.
సరే అని చెప్పి నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ అందరి పేర్లు రాసి అందులో వేసి చిన్న పాపతో తీయించాలన్నమాట. పేరు రాసాము. రాసిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ పాపని, చిన్న పాపని పిలిచి చీటి తీయమన్నారు. రాసేటప్పుడు నేనే నా చేత్తో రాశాను. రాసి పాజిటివ్గా అనుకున్నాను, ఇది వీడికే వస్తుంది, రావాలి, వాడి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి, వాడు పీస్ఫుల్గా ఉంటాడు అని అనుకుంటూనే రాశాను. రాసిన తర్వాత ఆ పాపతో ఇలా అంతా తిప్పి తీసిన వెంటనే మీ పేరే వచ్చిందండి అన్నదా. It it happened కరెక్ట్గా వన్ వీక్ బ్యాక్. అంటే చీటీ మనం చేసుకున్నది ఈ నెల కాబట్టి వచ్చే నెల మనకే వస్తుంది. కానీ మన వే ఆఫ్ థింకింగ్, మన అట్రాక్షన్, మనం ఆ పవర్ని అట్రాక్ట్ చేసినప్పుడు సాధ్యమవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వాడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, నువ్వు పాజిటివ్ పాజిటివ్ అంటే నాకు అర్థం కాలేదు, నువ్వు నాలుగైదు రోజులుగా చెప్తున్నావు పాజిటివ్గా థింక్ చేయి థింక్ చేయి థింక్ చేయి అని నేను అనుకోలేదు. బట్ వెళ్ళేటప్పుడు కూడా నా మైండ్లో నాకు అసలు ఇది లేదు, నువ్వు అన్నావని నేను తలుచుకుని వద్దు నెగిటివ్ వద్దు, సరే పాజిటివ్గా ఉందామని కామ్గా ఉన్నాను. నాకు మైండ్లో వస్తుంది మనకు వస్తుందా మనకు వస్తుందా అని, కానీ నా థాట్ని రానివ్వలేదు, దాన్ని అవాయిడ్ చేశాను. చూద్దామని కామ్గా ఉన్నాను, బట్ నాకు వచ్చింది. So positivity works. Examples అన్నీ మీకు చెప్తూ ఉంటే మీకు వింతగా అనిపించవచ్చు, ప్రాక్టీస్ చేసి చూడండి. మనసా వాచా కర్మణ, ట్రూగా, ఏదో నేను చెప్పాననో ఎక్కడో రాశారనో కాదు, ఇంప్లిమెంట్ చేయండి. ప్రతి చిన్న విషయంలో అబ్జర్వ్ చేయండి, అప్పుడు సాధ్యమవుతుంది. అండ్ ఇంకొకటి, చాలామంది లాటరీలో డబ్బులు వచ్చేసాయి, చాలా బిలియనీర్లు అయిపోయారని ఎక్కడైనా విన్నాం అనుకోండి, లేదంటే కంపెనీ మనకు తెలిసిన వాళ్ళ కంపెనీ చాలా లాభాలతో నడుస్తుంది అనగానే మన ఫస్ట్ రియాక్షన్ ఏంటి? డిసప్పాయింట్ అయిపోతాం. అమ్మో వాళ్ళ కంపెనీకి అన్ని లాభాలు వచ్చేసాయంట అంటే మనం హ్యాపీ ఫీల్ అవ్వం. వెంటనే ఏదో తెలియని డిసప్పాయింట్మెంట్ వస్తుంది, ఎందుకంటే మనకు లేదు, వాళ్ళు సక్సెస్ అయిపోయారు. అంటే సక్సెస్ అనే పాయింట్ దగ్గర మీరు నెగిటివ్ ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే వాళ్ళ సక్సెస్ పట్ల మీరు ఎక్సైట్ అయిపోయారో ఆ సక్సెస్ అనే ఫ్రీక్వెన్సీకి మీరు మ్యాచ్ అవుతారు. అప్పుడు ఆ సక్సెస్ మన ఆరాలో కూడా వచ్చి చేరుతుంది, మనం ఒకరోజు సక్సెస్ఫుల్ అవుతాం. కాబట్టి పక్కన వాళ్ళకి డబ్బు వచ్చినా, పక్కన వాళ్ళు హ్యాపీగా ఉన్నా వాళ్ళ పట్ల మనం కూడా ఎక్స్ అంతే ఎక్సైట్ అవ్వాలి. అంటే మనకు వస్తే ఎంత ఎక్సైట్ అవుతామో అంత ఎక్సైట్మెంట్ వచ్చినప్పుడే మనకి కూడా అది సాధ్యం అవుతుంది. ఇవన్నీ ఓవర్ నైట్ అయ్యేవి కాదు, ప్రాక్టీస్తో అన్నీ అవుతాయి. ఎందుకంటే ఈ సృష్టి అది లా ఆఫ్ అట్రాక్షన్. మీరు ఏది ప్రేమిస్తారో అది మీకు తిరిగి వస్తుంది. మీరు ఎంత ఇస్తారో దానికి కొన్ని రెట్లు ఎక్కువగా తిరిగి వస్తుంది, ప్రేమైనా ద్వేషమైనా. సింపుల్. Thank you.